Hey guys, welcome to our channel guys. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా కాలేజ్లో ప్రజెంటేషన్. ఈరోజు prabhas వచ్చేసి ప్రజెంటేషన్ చేస్తుండు, నేను మీకు చూపిస్తా. హీరో ఎట్లున్నాడు? హీరో లెక్క లేడు.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
క్యారెట్ క్యారెట్ రేషన్ క్యారెట్
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
కామెడీ కామెడీ చేస్తాడు అనుకో రాదు మనోడు. ఇది మా క్లాస్, డ్రాయింగ్ క్లాస్. దేవుడు పొద్దుగాల లాగానే వెళ్ళి మొక్కుకుంటాం. పోతుండు.
Good morning. అంటే మనతోటి అయితే
ఇలా మొత్తం ఇంగ్లీష్లో చెప్తావా?
ఇంగ్లీష్.
ఇల్లా మీదేనా ఇల్లు?
టూ షేప్స్ మా ఇల్లు.
బాగుందా? ఇది సగం సగం కళ్ళు మూసి చూడండి, ఇది మస్తు అవపడుతుంది. prabhas చేసిండు, కళ్ళు మూసి చూడండి. బాయ్ చూడు,
నాకు కిటికీ వాల్ పేపర్ పెట్టుకోవచ్చు.
పెట్టుకో వాల్ పేపర్. కొంచెం సంధించినావు అనుకో, వీడియో తీసుకుంటా.
పిలిచిన నేను ఇక్కడికొస్తా.
మేడం మంచిగా చూసుకుంటా.
ఖాళీ పెళ్ళిగా పెన్సిల్ కూడా ఇరిగిపోయింది. అమ్మ బతుకులో చూసిండే పొద్దు పొద్దుగాల. ఓనే చూడలే కానీ.
శివుని బాగా గీసినావుగా.
గీసిన.
అబ్బా, నేనైతే అస్సలే నమ్మను.
ఈ నన్ను ఎవరు నమ్మాడు బాయ్. నువ్వు నమ్ముడే మాది కాదు, అర్థమైందా? నన్ను ఇంతవరకు ఎవరు నమ్మలే. నన్ను మా ఇంట్లోనే నమ్మరు బాయ్.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నన్ను మా ఇంట్లోనే నమ్మరు bye. My name is Prabhas.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
I'm from Hyderabad. Eagle పెద్ద మనిషి, పెద్ద ఆయన. అంటే అది
లోకమంతా నాకు శివమయమే.
అది మేడం పేరు వస్తలే.
చెప్తున్నావుగా.
ఫ్యాన్స్.
ఎట్లా అనిపించింది చెప్పు నీకు అసలు?
ఏమనిపించలే, సార్ ముఖం చూడంగానే భయమైంది.
అయ్యా బొరా అని చెప్పినావు తెలుగులో.
చెప్పినా అటు ఇటు చేసి.
చెప్పినావు.
చెప్పిన, మంచిగానే చెప్పిన.
ఇక వదిలేస్తున్నావు.
నాది.
రైట్, మళ్ళా వెళ్దామా?
బాయ్.